నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా షిబోరి ప్రింట్లో వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ డిజైన్ బాందిని డిజైన్లో వస్తుంది శారీ మొత్తం. ఇదో చీర. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైను. ఇందులో ఈ చీరలన్నీ మనం ఫోర్ హండ్రెడ్కి ఇంతకు ముందు సేల్ చేసాము. ఇప్పుడు నేను త్రీ సిక్స్టీకే ఈ శారీస్ అన్నీ కూడా ఇచ్చేయాలనుకుంటున్నాను. ఒక్క చీర తీసుకుంటే త్రీ సిక్స్టీ, అదే హోల్సేల్గా తీసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్. ఇదో చీర, దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ చూద్దాము. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీర అయినా రిటైల్గా తీసుకుంటే త్రీ సిక్స్టీ పడుతుంది. అదే హోల్సేల్గా తీసుకుంటే కేవలం త్రీ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఇందులో ఏవైనా నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చీర పళ్ళు, ఇది చీర డిజైను. దీని బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది.
ఇది ఒక మంచి డిజైను. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది చీర డిజైను చూస్తున్నారు కదా. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, హోల్సేల్గా మూడు వందల రూపాయలు మాత్రమే. మన దగ్గర ఉన్న చీరల్లో ఏ చీరలైనా సరే మీరు రెండు కావాలన్నా మూడు కావాలన్నా కూడా నేను ఇస్తాను. మొత్తం సెట్ సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. హోల్సేలర్స్ కూడా మొత్తం సెట్ సెట్ తీసుకో అవసరం లేదు. ఇది పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు, చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మన దగ్గర ఉన్న చీరల్లో కనీసం ముప్పై చీరలు తీసుకోవాలి రీసెల్లర్స్ ఎవరైనా సరే. అంతకంటే తక్కువ అయితే హోల్సేల్ ప్రైస్లో ఇవ్వలేము. అయితే కాటన్ మాత్రమే తీసుకోవాలని లేదు, ఏ చీరలైనా తీసుకోవచ్చు. మన దగ్గర ముప్పై చీరలు కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఒక డిజైను. ఇది బెనారస్ కాటన్ ఇలా వస్తుంది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇవి రెండు కూడా రెండు చీరలు మాత్రమే ఉన్నాయి. బెనారస్ కాటన్లో మనకి రెండు చీరలు మాత్రమే వచ్చినాయి. ఇవి రెండు మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఎక్కువగా సెల్ఫ్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, మనకి సరిగా డిజైన్ కనిపించట్లేదు. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజు.
ఇదో శారీ. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా షిబోరి ప్రింట్ ఇచ్చాడు. పళ్ళు ఇలా ఇచ్చాడు. సేమ్ బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇందులో ఏ చీర అయినా four fifty rupees. Wholesale price అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇదో చీర. ఈ చీర డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది చీర డిజైన్. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ప్రతి పళ్ళు కూడా చాలా పెద్దది, ఇంచుమించుగా మీటర్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజు. హ్యాండ్స్కి ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అంతా ప్లెయిన్లో వస్తుంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు. ఇది చీర డిజైన్. చూస్తున్నారు కదా, ఇది చీర డిజైన్. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇది ఒక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. ఇది శారీ డిజైను ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇదో చీర. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్. దేనికదే యూనిక్గా చాలా చాలా బాగున్నాయి. మంచి కాటన్ను, మంచి ప్రింట్స్. ఇది బ్లౌజు.
ఇందులో ఏ చీరైనా నాలుగు వందల అరవై రూపాయలు. అదే రిటైల్గా అయితే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. రిటైల్గా నాలుగు వందల అరవై రూపాయలు, హోల్సేల్గా నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. పైన ఇలా ప్రింట్ ఇచ్చాడు, కింద అలా పెద్ద డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. మనం ఓపెన్ చేస్తే తిరిగి ఇది ఫోల్డ్ చేయటం కష్టం అవుతుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. చీర కలర్ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది, బార్డర్ కలర్లోనే పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. ఈ పళ్ళు లోపల కొంచెం ఫోల్డ్ అయ్యి ఉంది, పెద్ద పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. ఇవి కూడా ఏ చీరైనా మూడు నాలుగు వందల అరవై రూపాయలు, హోల్సేల్గా నాలుగు వందల రూపాయలు మాత్రమే. మీరు ఎన్ని హోల్సేల్గా కూడా మీరు ఎన్ని చీరలు కావాలన్నా తీసుకోవచ్చు, కానీ మొత్తం మీద ముప్పై చీరలు కంపల్సరీ మీరు పర్చేజ్ చేయాలి. ఇది ఒక డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్. ఇది చీర కలరు, ఇది పళ్ళు కలరు, ఇది బ్లౌజు ఇలా వస్తుంది.
ఇదో చక్కటి కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది చీర డిజైన్. ఏ చీర అయినా రిటైల్గా నాలుగు వందల అరవై రూపాయలు, హోల్సేల్గా నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే, వీటిల్లో మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది చీర డిజైను, ఇది బ్లౌజు. ఇది ఒక మంచి డిజైన్ శారీ. ఇలా వస్తుంది శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి ఇలా ఈ ఈ ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజు బాడీ మొత్తం ఈ కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా. ఈ డిజైన్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, రిటైల్గా ఫైవ్ హండ్రెడ్, హోల్సేల్గా ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. ఇదొక ఇదొక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ప్రతి చీరకి కూడా మీటర్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది హోల్సేల్గా నాలుగు వందల యాభై రూపాయలు, రిటైల్గా ఐదు వందల రూపాయలు. నమస్తే అండి. నా వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్కో బెల్ ఐకాన్ని కొంచెం క్లిక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.